ఈరోజు మా యొక్క మిర్యాలగూడ డివిజన్లో సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఒకటి సమర్పించడం జరిగింది. గత 5 సంవత్సరాల నుండి తెలంగాణ విద్యార్థులకు డిగ్రీ కళాశాలలు కానీ, ఇంటర్మీడియట్ కళాశాలలు కానీ, బీఎడ్ కళాశాలలు కానీ ఎటువంటి స్కాలర్షిప్లు ప్రభుత్వం ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ రిలీజ్ చేయకపోవడం వల్ల అనేక విద్యా సంస్థలు ఈరోజు ప్రైవేట్ కానీ లేకపోతే ప్రభుత్వ విద్యా సంస్థలు కానీ మూతపడే పరిస్థితులు ఉంది. కాబట్టి దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు దయచేసి విద్యా వ్యవస్థను మీరు తెలంగాణలో ప్రథమ స్థానంలో పెడతానని ఆ రోజు అన్నారు. అదే ప్రథమ స్థానంలో పెట్టాలంటే మీరు యొక్క ఈ పిల్లలకు ఏదైతే పెండింగ్ స్కాలర్షిప్లు ఏదైతే విద్యా సంస్థలలో ఉన్నాయో అవి ఖచ్చితంగా వచ్చే నెలన్నా ఈ నెలన్నా రిలీజ్ చేసి విద్యా సంస్థల్ని కాపాడాలని మేము ఒక మిర్యాలగూడ డివిజన్ కార్యాలయం ద్వారా విన్నవిస్తూ మీ యొక్క చెప్పదలుచుకున్నాం. జై తెలంగాణ, జై భీమ్, జై భీమ్.